Hi friends, welcome to VIDDU'S world. చుట్టూ ఎవరూ లేనప్పుడు తప్పుడు పనులకు తెగించడం మానవ బలహీనత. కానీ నేనొక్కడినే కదా ఉన్నాను, నన్ను ఎవరూ గమనించడం లేదు అని మనిషి అనుకోవడం చాలా పొరపాటు. మనిషి ఏ పని చేస్తున్నా నిశితంగా గమనించే మూగసాక్షులు పద్దెనిమిది ఉన్నాయి. అవి నాలుగు వేదాలు, పంచభూతాలు, అంతరాత్మ, ధర్మం, యముడు, ఉభయ సంధ్యలు, సూర్యచంద్రులు, పగలు, రాత్రి. వీటినే అష్టాదశ మహాపదార్థాలు అంటారు. ఈ మూగసాక్షులు మనిషిని అనుక్షణం నీడలా గమనిస్తూ ఉంటాయి. ఇవి మన లోకంలోని న్యాయస్థానాల్లో సాక్ష్యం చెప్పకపోవచ్చు, కానీ వీటి నుండి మనిషి తప్పించుకోవడం అసాధ్యం. దీన్ని గుర్తించలేని కారణంగానే ఇవన్నీ జడ పదార్థాలేనని, సాక్ష్యం చెప్పడానికి నోరు లేనివని మానవుడు భ్రమపడుతుంటాడు. ఈ మహాపదార్థాలు రహస్య యంత్రాల లాంటివి. అవి మనిషి ప్రతి చర్యను నమోదు చేస్తాయి. ఆ నివేదికల్ని విధికి చేరవేస్తాయి. విధి వాటిని కర్మలుగా మలుస్తుంది. మనిషి చేసే పనులు మంచివైతే సత్కర్మలుగా, చెడ్డవైతే దుష్కర్మలుగా విధి నిర్ణయిస్తుంది. సత్కర్మలకు సత్కారాలు, దుష్కర్మలకు శిక్షలు అమలవుతాయి. ఈ సత్కారాలు శిక్షలు ఏ మరుజన్మకో ఆ తర్వాత జన్మకో ఫలిస్తాయని అనుకోకూడదు. ఈ జన్మలోనే అమలు చేయబడవచ్చు. ఇది నిరంతరంగా సాగే సృష్టి పరిణామ క్రమం. అంతరాత్మ అనేది ఒకటుందని ప్రతి మనిషికి తెలుసు. అది మనం చేసే పని మంచిదా చెడ్డదా అనే విషయాన్ని ఎప్పటికప్పుడే చెప్పేస్తుంది. కానీ ఆవేశం, కోపంతో విచక్షణ కోల్పోయిన వ్యక్తి అంతరాత్మ సలహాను కాలరాస్తాడు. అది అనర్థాలకు దారితీయడం మనందరికీ అనుభవమే. ఒక్కోసారి అంతరాత్మ నిలదీస్తున్నప్పుడు పశ్చాత్తాపంతో, సిగ్గుతో తలదించుకుంటాం. కానీ దీన్ని మనమెవరితోనూ పంచుకోం. అంతరాత్మ నిన్ను నిలదీసినప్పుడు ఆ పనిని అక్కడితో ఆపేయడం వివేకవంతుడి లక్షణం. నలుగురికి తెలిసేలా దానధర్మాలు, పూజలు నిర్వహించాలన్న కుతూహలం అవివేకం. అష్టాదశ సాక్షులు ఎల్లవేళలా గమనిస్తున్నాయంటే ఎవరు చూడాలో వాళ్ళు చూస్తున్నట్లేగా అర్థం. ఈ జ్ఞానం కలిగినప్పుడు ఏ మనిషి చెడ్డ పనులు చేయడానికి తెగించడు. ఎవరు చూసినా చూడకపోయినా మంచితనంతో తోటివారికి సాధ్యమైనంత సహాయం చేయాలనే సత్సంకల్పంతో జీవితాన్ని గడపడం ఉత్తమం. ఈ జ్ఞానం వల్ల మనిషి సాధ్యమైనన్ని మంచి పనులు చేయడానికి ప్రయత్నిస్తూ సుఖశాంతులకు నోచుకుంటాడు. ప్రకృతిలోని కాలాలు, ఋతువులతో పాటు మనిషి జీవితంలోని వివిధ దశలు మార్పులకు లోనవుతుంటాయి. ఇది ప్రకృతి సహజం, మన ప్రయత్నం లేకుండానే జరిగే ప్రక్రియ. బాల్యంలో నిష్కల్మషంగా ఉండే మనిషి వయసు పెరిగే కొద్దీ రాగద్వేషాలు, అరిషడ్వర్గాలకు బానిసవుతాడు.
కాలమాన పరిస్థితులు, సహజ పోకడలు, ఆశా పాసాల లాంటివి ఇందుకు దోహదం చేస్తాయి. అవి తనలో ఉన్నట్లు గమనించలేనంతగా మనసును ఆవరించుకుని పెనవేసుకుపోతాయి. తనలో ఉన్న ఈ శత్రువులను గుర్తించి వాటి నుంచి దూరంగా రాగలిగితేనే మనిషి మనిషిగా ఎదుగుతాడు. అందుకుగాను తమలో రావాల్సిన మార్పుల గురించి ఎవరికి వారు తెలుసుకోగలగాలి. వాటి నుంచి దూరం కావడానికి ప్రయత్నించాలి. అందుకోసం ముందుగా నీలోని అజ్ఞానాన్ని నిజాయితీగా ఒప్పుకోవాలి. కోరుకున్న మార్పును పొందేందుకు నిరంతరం శ్రమించాలి. లక్ష్యం చేరుకోవడానికి ఎటువంటి షార్ట్ కట్స్ ఉండవు. గురువు చెప్పిన ప్రతి విషయాన్ని శ్రద్ధగా వినాలి, అర్థం చేసుకోవాలి. ఆపై అంచెలంచెలుగా జ్ఞానాన్ని పెంచుకుంటూ పోవాలి. ఇందులో ఏ దశను అనుసరించకపోయినా ప్రయోజనం ఉండదు. నీలో తిష్ట వేసుకున్న శత్రువులను బయటకు పంపలేరు. భగవంతుడు ఇచ్చిన బుద్ధిని సద్వినియోగం చేసుకోలేకపోవడం వల్లే యవ్వనం, ధనం, అధికారం, అవివేకం అనే నాలుగు మనిషి పతనానికి కారణమవుతున్నాయని మహాభారతం చెబుతోంది. ఈర్ష్య, అసూయ, ద్వేషం లాంటి అంతఃశత్రువులు ఆవరించుకున్న దుర్యోధనుడు పాండవులను ఎన్నో కష్టాల పాలు చేశాడు. రాజ్యాధికారం, ధనగర్వం, చెడు సావాసం, సరైన సలహాలు ఇచ్చేవారు లేకపోవడం, స్వంతంగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం మొదలైనవి అంతఃశత్రువులుగా ప్రబలి ఫలితంగా చివరికి అతడి పతనానికి కారణమయ్యాయి. సుఖదుఖాల సమన్వయమే ఈ జీవితం. ఈ రెండింటినీ సమానంగా చూడాలంటే మనలోనే తిష్ట వేసుకున్న కామం, క్రోధం, లోభం, మదం, మోహం, మాత్సర్యాలు అని పిలువబడే అరిషడ్వర్గాలను తరిమెయ్యాలి. వాటిని గుర్తించడం చాలా కష్టం. నాది అనుకునే ఈ మాయే అన్ని బంధనాలకు గుర్తు. ఈ ప్రయత్నంలో ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. రాగద్వేషాలతో సతమతమయ్యే మనసు అశాంతికి లోనవుతుంది. పురాణాల్లో విశ్వామిత్రుడు, పరశురాముడు, దుర్వాసుడు ఈ ముగ్గురు మొదట అంతఃశత్రువులైన కామక్రోధాలకు లోబడిన వారే. తర్వాత కాలంలో వాటిని దూరం చేసుకుని మహర్షులుగా మారగలిగారు. ఇంద్రియాలను నియంత్రించుకోవడం వల్ల మనసు స్వాధీనంలోకి వస్తుంది. ఆలోచనల్లో స్పష్టత ఏర్పడుతుంది. తద్వారా ప్రసన్నమైన, నిర్మలమైన మానసిక స్థితి ఏర్పడుతుంది. ఇటువంటి మానసిక స్థితి ద్వారా కోపం, ఆవేశం లాంటి ప్రతికూల భావాలను నియంత్రించుకోవచ్చు. మనం ఈ ప్రపంచాన్ని చూసే కోణం కూడా మారుతుంది. అప్పుడే మనిషి స్థితప్రజ్ఞుడవుతాడు. అయితే అహంకారం, మమకారం ఈ రెండు మనిషి వినాశనానికి తొలి అడుగులు. వాటిని కలిగి ఉండడం జారుడు మెట్లపై నాట్యం చేయడం లాంటిది.
సామాన్య దృష్టితో భౌతిక శరీరం మాత్రమే కనిపిస్తుంది. కానీ ఆత్మ అలౌకిక దృష్టికి మాత్రమే గోచరిస్తుంది. అలాగే అరిషడ్వర్గాలు వ్యవహార దృష్టికి తోచవు. అహంకారంతో విర్రవీగిపోతున్నా, నా వల్లే అన్నీ సాధ్యమవుతున్నాయనే గర్వంతో అంధులైనా, మమకారంలో మునిగి తేలుతున్నా మనిషి గ్రహించకపోవడం భగవంతుడి మాయ. ఆ మాయని అర్థం చేసుకోవడం నారదుడి లాంటి మహర్షులకే సాధ్యం కాలేదు. ఆ విషయాన్ని భాగవతం స్పష్టం చేస్తుంది. అయితే తాను స్వచ్ఛమైన భక్తికి దాసోహమైపోతానని స్వయంగా భగవంతుడే అనేక సందర్భాల్లో చెప్పాడు. మహాభారత యుద్ధ ముగింపు సమయంలో రథసారథి అయిన కృష్ణుణ్ణి తన సేవకుడిగా భావించి ముందుగా రథం దిగమన్నాడు అర్జునుడు. శ్రీకృష్ణుడు కాదు, నువ్వే దిగు అన్నాడు. అర్జునుడు అయిష్టంగానే గర్వాన్ని అణచుకుని దిగాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు దిగగానే రథం కాలిపోయింది. ఆ రథానికి తగిలిన అస్త్రశస్త్రాలు తాను ఉన్నంత వరకు పనిచేయవని, తాను రథం దిగగానే అవి దాన్ని ధ్వంసం చేశాయని శ్రీకృష్ణుడు చెప్పాడు. తన అహంకార ఫలితం ఎలా ఉండేదో తలుచుకుని సిగ్గుపడ్డాడు అర్జునుడు. ఒక గురువు శిష్యులతో దేవాలయ సందర్శనకు వెళ్ళాడు. దారిలో సెలయేరు దాటాల్సి వచ్చింది. కొందరు భయపడడంతో వాళ్ళకి తన పేరు ఉచ్చరిస్తూ సెలయేరు దాటమని చెప్పాడు గురువు. వాళ్ళు అలాగే చేశారు. తన నామ మహిమ గురించి శిష్యుల ముందు గర్వపడ్డాడు గురువు. అందరూ దైవ దర్శనానికి వెళ్లారు. పురుషులు నడుం పైభాగంలో ఎటువంటి వస్త్రం ధరించకూడదన్న నియమాన్ని అనుసరించారు. ముందుగా శిష్యులను పంపించి ఆఖరున గురువు లోపలికి వెళ్ళబోయాడు. పూజారి అతణ్ణి ఆపి, నడుం పైభాగాన వస్త్రం తీయలేదేంటి అని అడిగాడు. గురువు ఆశ్చర్యపోయి, ఛాతీమీద వస్త్రం ఏమీ లేదన్నాడు. అప్పుడు పూజారి నవ్వుతూ, నీ హృదయాన్ని అహంకారం అనే వస్త్రం కప్పేసింది అన్నాడు. శిష్యులు చేసింది భగవన్నామ స్మరణ అని, దానికి గురువు గర్వించాల్సిన అవసరం లేదని చెప్పాడు. కాదు, వాళ్ళు స్మరించింది నా పేరే అని వాదించాడు గురువు. అప్పుడు పూజారి చిరునవ్వుతో, అన్నీ భగవన్నామాలు కావా? నీ పేరు కూడా భగవంతుడి పేరే కదా అన్నాడు. అప్పుడు ఆ గురువు పూజారి కాళ్లమీద పడి, నా కంటికి ఏర్పడిన పొరలు తొలగిపోయాయి, నాలోని అహంకారం ఈ క్షణమే నశించిపోయింది అన్నాడు. అహంకారం అన్ని అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి భగవంతుణ్ణి ఆశ్రయించడంలో అడ్డుపడే, ఆయనని పొందకుండా ఆపే అంతర్గత శత్రువులను గుర్తించాలి. వాటిని వదిలించుకోవడానికి మనం నిరంతరం కృషి చేయాలి.